అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుంచి పారిపోయిన ఇద్దరు రిమాండ్ ఖైదీలను పోలీసులు మళ్లీ అదుపులోకి తీసుకున్నారు. విశాఖ సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు నగరంలోని గొల్లలపాలెం జంక్షన్ వద్ద నక్కా రవికుమార్, బెజవాడ రాములను పట్టుకుని చోడవరం పోలీసులకు అప్పగించారు. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఆదివారం మీడియా సమావేశంలో వెల్లడించారు. ఎస్పీ వివరాల ప్రకారం సెప్టెంబర్ ఐదున సాయంత్రం నాలుగు గంటల సమయంలో హెడ్ వార్డర్ వీర్రాజుపై ఇనుప సుత్తితో దాడి చేసి గేట్ తాళాలు, ఏఎస్ఐ మొబైల్ ఫోన్ లాక్కుని ఖైదీలు పరారయ్యారు. ఈ ఘటనపై వెంటనే లుకౌట్ నోటీసులు జారీ చేసి రాష్ట్ర వ్యాప్తంగా విస్తృత తనిఖీలు చేపట్టినట్లు తెలిపారు. తద్వారా సెప్టెంబర్ ఆరున సాయంత్రం విశాఖ సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని చోడవరం పోలీసులకు అప్పగించారని చెప్పారు. విచారణలో ఇద్దరు నేరాన్ని అంగీకరించారని, సహఖైదీ ఏకస్వామి ప్రేరేపణతోని పారిపోయే ప్రణాళిక రూపొందించినట్లు వెల్లడించారని ఎస్పీ తెలిపారు. దొంగిలించిన మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అలాగే ఏకస్వామిని కూడా ఈ కేసులో నిందితుడిగా చేర్చినట్లు వివరించారు. జైలు సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా ఈ ఘటన జరిగిందని, దీనిపై అంతర్గత విచారణ కొనసాగుతోందని ఎస్పీ తుహిన్ సిన్హా స్పష్టం చేశారు. ఈ మీడియా సమావేశంలో Anakapalli sub division D S P M Sravani, Chodavaram inspector P Appalaraju, S I B Karthik, sub jail incharge D Raju తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. మొన్న మన చోడవరం సబ్ జైల్ అనకాపల్లి జిల్లాలో ఒక జైల్ బ్రేక్ మనకి రిపోర్ట్ అయింది. ఫిఫ్త్ తారీఖున ఫోర్ పిఎంకి రెండు రిమాండ్ ప్రిజనర్స్ ఇద్దరు, ఒక నక్క రవి కుమార్ అండ్ సెకండ్ బెజవాడ రాము, వాళ్ళు చోడవరం సబ్ జైల్ నుంచి ఒక పారిపోవడానికి ఒక ప్లాన్ చేసుకున్నాడు. అందులో హెడ్ వార్డెన్ వత్స వీరరాజుకి ఐరన్ హ్యామర్తో తల మీద కొట్టేసి కీస్ తీసుకుని మెయిన్ గేట్ ఓపెన్ చేసేసి అక్కడ నుంచి వెళ్ళిపోయారు. అదే ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మన అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీసు వెంటనే రియాక్ట్ అయ్యి అక్కడ సీన్ విజిట్ చేయడం జరిగింది. నేను కూడా పర్సనల్గానే విజిట్ చేశాము. అక్కడ మన సీసీటీవీ కెమెరా చూసుకుంటే ఇది అన్నీ మనకి బయటకి తెలిసింది. తర్వాత మనం మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేసి నియర్ బై డిస్ట్రిక్ట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. రేడియో రేడియో మెసేజ్ మెసేజెస్ కూడా త్వరగానే ఫ్లాష్ చేయడం జరిగింది. At the same time C C T V cameras కూడా వెరిఫై చేసి మనం వన్ బై వన్ వాళ్ళకి మూవ్మెంట్ ట్రాక్ చేయడం జరిగింది. నిన్న సాయంత్రం సిక్స్ పిఎంకి Visakhapatnam task force under the able guidance of C P Visakhapatnam sir ఇద్దరు అక్యూజ్ని గొల్లలపాలెం జంక్షన్ ఎస్బీఐ ఏరియా విశాఖపట్నం సిటీ ఏరియాలోనే పట్టుకోవడం జరిగింది. మనకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత Chodavaram C I along with their team immediately Visakhapatnam సిటీకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ కస్టడీలోనే తీసుకున్నారు. తీసుకుని చోడవరం పోలీస్ స్టేషన్కి తీసుకువచ్చారు. వాళ్ళ కన్ఫెషన్ ఆన్ ఇంటరాగేషన్లో మనకి మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అండ్ ఎలా ప్లానింగ్ చేసుకున్నారు అది తెలిసింది. ఇందులో ముఖ్యంగా ఏమంటే ఇంకా ఒక రిమాండ్ ప్రిజనర్ చోడవరం సబ్ జైల్లోనే ఉన్నారు. అతని పేరు ఏకా స్వామి. రీసెంట్గానే రావికమతం పోలీస్ స్టేషన్లో త్రీ not seven కేసులోనే ముద్దాయి. అతనే ముఖ్యంగా ఈ A one and A two Ravikumar and Bezawada రాముకి instigate చేసి అండ్ వాళ్ళకి ఎటువంటి షూరిటీస్ రావు, jail break is the only option అది చెప్పేసి ఇది ప్లాన్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. Because of that ఇది అన్నీ చేయడం జరిగింది. Main reason for their escape ఏమంటే మన మూడు రీజన్స్ మనకి బయటకి తెలిసింది in preliminary enquiry. Number one, A one and A టూకి బెయిల్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు షూరిటీస్ అరేంజ్ చేయలేకపోయారు. So their chances of getting bail was very less. Second, ఈ హెడ్ వార్డెన్ మీద కూడా వాళ్ళకి కొద్దిగా పర్సనల్ గ్రజెస్ ఉన్నాయి, దాని మీద కూడా ఇది ప్లాన్ చేయడం జరిగింది. అట్ the same time ఇది అక్యూజ్ నెంబర్ త్రీ ఏకా స్వామి, అతనికి ఇన్స్టిగేషన్ మీద కూడా ఇది చేయడం జరిగింది. ఈ ఎక్కడ నుంచి పారిపోయిన తర్వాత వాళ్ళు పరిగెత్తి కొత్తూరు జంక్షన్, శివాలయం ఆర్చ్, పిఎస్ పాలెం రూట్ నుంచి ఒకటి బస్ తీసుకుని విశాఖపట్నం సిటీకి వచ్చారు. అప్పుడు మనకి ఫర్దర్ ఎంక్వైరీలో వాళ్ళు గొల్లలపాలెం జంక్షన్లో దొరికారు. So in this entire episode both accused plus instigator మనం ఐడెంటిఫై చేయడం జరిగింది, వాళ్ళకి పట్టుకోవడం జరిగింది. It is a testament to professionalism of Anakapalli district police as well as A P police that ఈ విధంగా కేసెస్లో కూడా మన ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల వాళ్ళకి పట్టుకోవడం పట్టుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి negligence by sub jail staff or authorities ఏదైనా ఉంటే దానికి సంబంధించి ఒక ఇంటర్నల్ ఎంక్వైరీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు జైలర్ గారు కూడా మన దగ్గర ఉన్నారు. ఆల్రెడీ రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని మీద ఫర్దర్ యాక్షన్, ఫర్దర్ ఇన్పుట్స్ ఏదైనా ఉంటే అప్పుడు మనం మీడియా ఫ్రెండ్స్కి ఇన్ఫార్మ్ చేస్తాం.